హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇన్ని రోజులు జాహ్నవి చిన్నుగా నేను మీ అందరికీ పరిచయమే. సో ఈ రోజు నుంచి జాహ్నవి కలెక్షన్స్ అనే మరొక కొత్త పేజ్తో మేము ముందుకు వస్తున్నాను. సో ఇన్ని రోజులు మీరు ఏ విధంగా అయితే నాకు సపోర్ట్ చేసినారో ఈ రోజు నుంచి నా కొత్త పేజ్కి కూడా మీరు అట్లనే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ నా కొత్త పేజ్ ఏంటంటే చిన్న ఒక స్మాల్ బిజినెస్ అనమాట, క్లాతింగ్ బ్రాండ్. సో ఈ శారీ కూడా మన కలెక్షన్ నుంచే తీసుకున్నా. ఫస్ట్ శారీ నేనే వియర్ చేసిన. సో ఇది వచ్చి సెమీ పట్టు అన్నమాట, చాలా బాగుంది క్వాలిటీ. అండ్ జాహ్నవి కలెక్షన్స్ అంటే క్వాలిటీకి కానీ బడ్జెట్కి కానీ అస్సలు కాంప్రమైజ్ అవ్వద్దు. కావాలంటే మీరు వేరే పేజ్తోనే కంపేర్ చేసుకొని చూడండి, అన్నీ బాగుంటే మీకు నచ్చితే తీసుకోండి. అండ్ ఈ నా చిన్న బిజినెస్కి మీ సపోర్ట్ కూడా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వెంటనే మీరు ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. నేను ఇంకా మన కలెక్షన్స్ అన్నీ చూపిస్తాను. సో మీరు ఆర్డర్ చేసుకోవాలంటే జాహ్నవి చిన్ను అనే పేజ్కి కానీ జాహ్నవి కలెక్షన్స్ అనే పేజ్కి కానీ మీరు మెసేజ్ చేయొచ్చు, కమెంట్ చేయొచ్చు. సో మీ సపోర్ట్ని చూపించవచ్చు. Thank you, thank you so much. So first saree అయితే ఇదన్నమాట. సో ఇది సెమీ పట్టు అనమాట. సో దీనికి పళ్ళు అయితే ఇట్లా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఈ కలరే వచ్చింది. సో ఇట్లనే ఉంది, కాకపోతే ఇది శారీ మీద బ్లౌజ్ కాదు, నా దగ్గర నా వేరే బ్లౌజ్ని పేరప్ చేసిన. సో దీంట్లోనే ఇంకా వేరే కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం ఒకసారి. సో ఇది వచ్చి పర్పుల్కి నావీ బ్లూ వచ్చిందనమాట, సూపర్ కాంబినేషన్. సో ఫోటోలు ఎట్లుందో సేమ్ యాజ్ is అట్లనే ఉంటుంది. అండ్ ఇప్పుడు శ్రావణ మాసం కదా, వరలక్ష్మి వ్రతానికి దానికి అమ్మవారికి పెట్టడానికి కానీ మీకు కానీ బాగా సెట్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి బిగ్ బార్డర్ అనమాట, చూడొచ్చు మీరు ఒకసారి ఫోటోలో. అండ్ ఇది వచ్చేసి రెడ్ గ్రీను, మీ శ్రావణంకి సెట్ అయ్యేలాగా. సో ఇది నావీ బ్లూ పింక్, అండ్ ఇది sky blue pink, and red navy blue. So ఈ కలర్స్ నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు. సో వెంటనే మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. సో నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇదన్నమాట, డబుల్ బార్డర్ అండ్ ఇన్స్టాగ్రామ్లో మోస్ట్ ట్రెండింగ్ శారీ అనమాట. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది అండ్ పళ్ళు వచ్చేసి ఇది అన్నమాట. సో ఇన్స్టాగ్రామ్లో చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉంది ఈ శారీ. సో దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, చూసేద్దామా? కట్ చేసి కట్ చేసి పెట్టాల్సి వస్తుంది ఇక. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి పర్పుల్ అండ్ ఇంకో కలర్ వచ్చేసి royal blue, peacock blue, dark green. So చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. సో వెంటనే మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో నెక్స్ట్ శారీ వచ్చి ఇదన్నమాట. ఇన్స్టాలో ఈ శారీ కూడా చాలా ట్రెండింగ్లో ఉంది. సో ఈ శారీ ఒకసారి ఓపెన్ చేద్దాం. సో శారీ అయితే ఇట్లా వస్తుంది మొత్తం. సో ఇది డిజిటల్ ప్రింట్ అనమాట. ఇన్స్టాలో చాలా మోస్ట్ ట్రెండింగ్ శారీ. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చి సూపర్ వచ్చింది శారీలో. ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. సో ఈ శారీలో కూడా 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో కలర్స్ చూద్దాం ఒకసారి ఈ శారీలో.
Peach colour, grey colour. ఇది మంచి ఇంగ్లీష్ కలర్, గ్రే కలర్ కూడా కాదు, మంచిగా కనిపిస్తుంది. ఇట్లుంది. ఇది పిస్తా గ్రీన్లోనే, అంటే మంచి ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయి అబ్బాయి, ఇవి మంచిగా ఉన్నాయి శారీస్. సో యాజ్ it ఈస్గా ఫోటోలు ఎట్లుందో అట్లనే ఉంది శారీ. అండ్ ఇది కూడా సీ గ్రీన్. అండ్ ఇది మెహందీ గ్రీన్లోనే కొంచెం లైట్గా ఉంది, మస్తున్నాయి డిజిటల్ ప్రింట్లా. సో తొందర తొందర మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోండి. సో మన నెక్స్ట్ మోడల్ వచ్చేసి మైకా ప్రింట్ అన్నమాట. సో ఇన్స్టాగ్రామ్లో ఈ శారీ కూడా తెగ ట్రెండింగ్లో ఉంది. సో చూద్దాం ఒకసారి శారీని. సేమ్ ఫోటోలో ఎలా ఉందో సేమ్ యాజ్ it is అట్లనే ఉంటుంది శారీ ఇది. సో ఓపెన్ చేసి చూద్దాం ఒకసారి. సో ఈ క్రీమ్ కలర్ శారీకి మెరూన్ కలర్ బ్లౌజ్ అనమాట. దీనికి మంచిగా టాజిల్స్ కూడా వచ్చినాయి, గోల్డ్ కలర్ ఇంకా cream colour. So colour combination అయితే వేరే లెవెల్. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా ట్రెండింగ్లో ఉంది. సో దీంట్లో కలర్స్ ఉన్నాయి, 6 కలర్స్ చూసేద్దాం. మంచి బేబీ పింక్కి నావీ బ్లూ బ్లౌజ్ అనమాట. సో శారీ మొత్తం ఇట్లా మైకా ప్రింట్ ఉంటుంది అండ్ బ్లౌజ్కి మాత్రం ఇట్లా వర్క్ వచ్చింది. మంచి పీచ్ కలర్కి బాటిల్ గ్రీన్ బ్లౌజ్ అనమాట. శారీ మొత్తం ఇట్లా మైకా ప్రింట్ ఉంటుంది, బ్లౌజ్ మొత్తం ఇట్లా వర్క్ వస్తుంది. మంచి క్రీమ్ కలర్కి బాటిల్ గ్రీన్ బ్లౌజ్ అనమాట. సూపర్ కాంబినేషన్ ఇది కూడా. స్కై బ్లూ కలర్కి నావీ బ్లూ బ్లౌజ్, బాగా వేరే లెవెల్ కాంబినేషన్ కదా. సో చాలా బాగుంది. ఇది మొత్తం శారీ ఇట్లా మైకా ప్రింట్ వచ్చేసి బ్లౌజ్కి మాత్రం ఇట్లా వర్క్ వస్తుంది. సో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చి ఈ శారీ అనమాట. సో ఓపెన్ చేసి చూద్దామా? సో ఇది వచ్చేసి శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. సో దీనికి మంచిగా టాజల్స్ వచ్చినాయి అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ హైలైట్ అనమాట. సో నావీ బ్లూ బ్లౌజ్కి పింక్ అన్నమాట, వర్క్ బ్లౌజు చాలా బాగుంది. బ్లౌజ్ మొత్తం వర్క్ వస్తుంది. సో శారీ మొత్తం ప్లెయిన్ వచ్చి ఇట్లా టాజల్స్ వచ్చింది, వర్క్ బ్లౌజ్ వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే హైలైట్, అసలు చెప్పొద్దిగా, మస్తు ఉంది శారీ. దీంట్లో కలర్స్ ఒకసారి చూద్దాం. సో ఇది ఏం కలర్ అక్క? అండ్ మెహందీ గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ బ్లౌజ్ అనమాట. సో శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది అండ్ బ్లౌజ్కి వర్క్ వస్తుంది. Super colour combination. Next colour చూద్దాం.
ఇదేం కలర్ ఇది?
అండ్ ఇది మెరూన్ కలర్ శారీకి ఇది ఏం కలర్? ఇది కాదు, బెల్లం కలర్ బ్లౌజ్ కాదు, బ్రౌన్ కలర్ బ్లౌజ్ అనమాట. సో ఇది కూడా చాలా రేర్ కలర్ కాంబినేషన్, మంచి వర్క్ బ్లౌజ్ వస్తుంది.
అది బ్రౌన్ కూడా కాదు, కలర్ ఉంది.
ఇదైతే చాలా రేర్ అబ్బా. ఇగో బ్రౌన్ కలర్ శారీకి నావీ బ్లూ బ్లౌజ్. ఇట్లా ప్లెయిన్ శారీస్ మీద ఇట్లా వర్క్ బ్లౌజ్ వేసుకుంటే కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి ఇంకా ఆఫీస్ గోయింగ్ ఉమెన్స్కి చాలా బాగుంటుంది. అండ్ మా లెక్క హౌస్ వైఫ్లు కూడా కట్టుకోవచ్చు అనుకో, మస్తు ఉంటాయి. చాలా బాగుంది అండ్ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. సో చెప్తే శారీ ప్రైస్ కూడా. పింక్ కలర్కి నావీ బ్లూ బ్లౌజ్ వచ్చింది అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 400, జస్ట్ 399. సో వెంటనే మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోండి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది, 6 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. So bye.